శారద వాళ్ళ కుటుంబం సింహాచలం అనే గ్రామం నుంచి పట్నం వెళ్ళి అక్కడే స్థిరపడ్డ కుటుంబం. కొడుకు రమేష్కి ఉద్యోగం రావటంతో డబ్బు బాగా వచ్చేది. పైగా శారద, శారద భర్త ప్రసాదు ఇద్దరూ పట్నంలోనే ఒక ఫర్నిచర్ బిజినెస్ చేసుకుంటూ డబ్బు బాగా సంపాదిస్తున్నారు. అయితే వాళ్ళకి ఒక్కటే దిగులు, కొడుక్కి పెళ్లి చెయ్యాలి అన్నది. ఎన్నో సంబంధాలు వస్తూ ఉంటాయి. అయితే రమేష్కి ఒక్క సంబంధం కూడా నచ్చలేదు. అయితే ఒకరోజు సింహాచలం గ్రామం నుంచి ఒక సంబంధం వస్తుంది. అమ్మాయి ఫోటోని శారద రమేష్కి చూపిస్తుంది. రమేష్ ఆ ఫోటోని చూసి, అమ్మాయి ఫోటో వెనకాల వివరాలన్నీ ఉన్నాయి. ఈ అమ్మాయి చాలా బాగుంది. పేరు anamika అంట. వయసు 23, ఊరు సింహాచలం. చదువు మాత్రం 5వ తరగతి వరకు చదువుకుంది. అంతా బానే ఉంది, కానీ కొంచెం చదువుకునుంటే ఇంకా బాగుండేది. ఆ మాట వినగానే ఆ తల్లిదండ్రులిద్దరూ కూడా, ఏంటి సింహాచలం గ్రామం నుంచి వచ్చిన సంబంధమా, ఏది ఇలా ఇవ్వు అంటూ వాళ్ళ ఫోటోని తీసుకుని చూస్తారు. ఈ అమ్మాయిని చూస్తుంటే మా బాలరాజు కూతుర్లా ఉంది.
ఏ బాలరాజండి?
అదేనే మా చిన్నమ్మ కూతురు పార్వతిని పెళ్లి చేసుకున్నాడుగా ఆ బాలరాజు. అప్పట్లో చాలా పెద్ద గొడవలు అయ్యాయిలే. అప్పట్నుంచి మన కుటుంబం వాళ్ళు సరిగ్గా మాట్లాడేవాళ్ళు కాదు. మన గురించి అన్నీ తెలిసి కూడా ఈ సంబంధం పంపించారంటే మనతో సంబంధం కలుపుకోవాలని ఆశపడుతున్నట్టున్నారు
నిజమేనండి. ఇక ఆలస్యం ఎందుకు, ఒకసారి మన గ్రామానికి వెళ్ళొద్దాం.
అని అనుకొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా, మాట్లాడుకోవడం బానే ఉంది, అసలు నేను ఇంతవరకు ఆ అమ్మాయి గురించి ఏ విషయం చెప్పలేదు మీకు
నీకు ఆ అమ్మాయి నచ్చినా నచ్చకపోయినా ఆ అమ్మాయితోనే నీకు పెళ్లి చేస్తాం, ఇది ఖాయం. నువ్వు నాతో పాటు రేపు సింహాచలం వస్తున్నావు అంతే.
అని గట్టిగా చెప్పటంతో ఇక అతను కాదు అనలేక సరే అని చెప్తాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు కారులో సింహాచలం గ్రామానికి చేరుకుంటారు. అక్కడ సరాసరి anamika వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలుసుకుని ఆ ఇంటికి చేరుకుంటారు. anamika తండ్రి బాలరాజు, తల్లి పార్వతి వచ్చిన వాళ్ళని చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. అప్పుడు జరిగిపోయిన గొడవలేవి మనసులో ఎట్టుకోకుండా మీరొచ్చినందుకు చాలా సంతోషం బావగారు. అప్పుడు ఆ గొడవలన్నింటికీ కారణం నేనే. ఇప్పుడు అవన్నీ ఏమీ లేకుండా చాలా సంతోషంగా ఉన్నాం. ఈ మధ్యకాలంలో బాగానే సంపాదించాను. నీ ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది నువ్వెంత బాగా సంపాదించావో. ఏదేమైనా నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటున్నావో, చాలా సంతోషం.
అన్నయ్య, అనామికకి పెళ్లి జరిగితే మా రెండో అమ్మాయి అవనికి కూడా చెయ్యాలనుకుంటున్నాం. మీకు తెలిసిన సంబంధం ఏమైనా ఉంటే చెప్పండి.
ముందు anamika సంగతి ఏంటో చూద్దాం, అన్నిటికీ తొందర నీకు.
తప్పే ఉంది అన్నయ్య, ఎవరికి ఉండాల్సిన తొందరపట్టు అలకుంటానే ఉంటదిగా. దాని కారణంగా వద్దని మీరేం అనబాకండి. అన్నట్టు అనామికను ఒకసారి పిలుస్తారా?
పార్వతి సరే అని చెప్పి లోపలికి వెళ్ళి అనామికాని తీసుకొస్తుంది. అనామికతో పాటు అవని కూడా వస్తుంది. నిజానికి రమేష్కి anamika కంటే అవని చాలా బాగా నచ్చుతుంది. అవని గురించి చెప్పారు కదా, తనేం చదువుకుంది?
బాలరాజు పార్వతి కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవని ఏమాత్రం భయం లేకుండా,
నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, జాబ్ ట్రయల్స్లో ఉన్నాను బావగారు.
మీ చిన్నమ్మాయిని చదివించి మీ పెద్దమ్మాయిని ఎందుకు చదివించలేదు? పెద్దమ్మాయికి చదువు అంటే పెద్దగా ఆసక్తి లేదు బాబు. నాకు బిజినెస్ చెయ్యాలంటే చాలా ఇష్టం, అందుకే పెద్దగా చదివించలేదు. 10వ తరగతి దాకా చదువుకుంది. అదేంటి బయోడేటాలో 5వ తరగతిని మాత్రమే రాసింది? అంటే 10వ తరగతి ఓపెన్గా రాసింది బాబు అని చెప్తాడు. ఇక అందరూ కూడా చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇక కుటుంబంలో ఉన్న పెద్దలందరికీ పెళ్లి ఇష్టమే, కానీ రమేష్కి మాత్రమే అవనిని పెళ్లి చేసుకోవాలి అని ఉంటుంది. ఇక వాళ్ళు అతని అభిప్రాయం అడిగినప్పుడు వాళ్ళ ముందు ఆ విషయం చెప్పలేక ఇంటికెళ్ళి ఫోన్ చేస్తామని చెప్తారు. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. రమేష్ కుటుంబం పట్నానికి వెళ్ళిన తర్వాత,
మనసులో మాటేంటో చెబితే వాళ్ళకి విషయం చెబుతాంగా, ఎక్కువ రోజులు గడపమాక.
నేను అనామికాని పెళ్లి చేసుకోనమ్మా, అవనిని పెళ్లి చేసుకుంటాను. అందుకు ఇష్టమైతే వాళ్ళతో మాట్లాడండి, లేదంటే వదిలేయండి.
పెద్దమ్మాయి గురించి వెళ్ళి చిన్నమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే అందరూ నవ్వుతారు, మమ్మల్ని నవ్వులు పాలు చేయబాక.
నాకెవరితోనూ ఎలాంటి సంబంధమూ లేదు. మీకు ఇష్టమా లేదా అది చెప్పండి. అప్పుడు తండ్రి రమేష్తో మాట్లాడి సర్ది చెప్తాడు. ఇక రమేష్ సరే అని చెప్పి అనామికాని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. కొన్ని రోజుల్లోనే అనామికాకి రమేష్కి ఘనంగా పెళ్లి జరుగుతుంది. తర్వాత anamika పట్నానికి వచ్చేస్తుంది. పట్నానికి వచ్చిన తర్వాత anamika చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడంతా చాలా కొత్తగా ఉంటుంది అనామికాకి. ఒకరోజు anamika
అత్తయ్య, ఇక్కడ తులసి కోట లేదు, ముగ్గేయడానికి ముందు సరిగా స్థలమూ లేదు. మనకంటూ సొంతిల్లుంటే బాగుండేది కదా అత్తయ్య. అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకుని చాలా పెద్ద తప్పు చేశారు.
ఆ మాటల్ని రమేష్ వింటూ చాలా కోపంగా, పల్లెటూరు దాన్ని తీసుకొచ్చి పట్నంలో పెడితే ఇలాగే ఉంటుంది, నేను అందుకే ఈ పెళ్లి చేసుకోను అని చెప్పాను అంటూనే అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని anamika చాలా బాధపడుతూ అత్తగారితో ఇలా అంటుంది.
ఏంటత్తయ్య, మీ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు? నన్ను పెళ్లి చేసుకోవడం మీ అబ్బాయికి ఇష్టం లేదా? అదేమి లేదులే, ఆడేదో నిన్ను ఏడిపించడానికి అట్టా అంటున్నాడు. నువ్వు దాని గురించి ఏం ఆలోచించి మనసులో పెట్టుకోకు.
ఇక anamika దాని గురించి వదిలేసి ఇంటి పని మొత్తం పూర్తి చేసుకుని వంట పని చేయడం కోసం సిద్ధమవుతుంది.
అత్తయ్య, మా ఇంటి దగ్గర వంట నేనే చేసేదాన్ని. కాకపోతే కట్టెల పొయ్యి మీద చేసేదాన్ని. కట్టెల పొయ్యి మీద చేస్తే రుచి చాలా బాగుంటుంది. అట్టా అంటే ఇక్కడ అసలు కుదరదు. నువ్వేదో ఒక రకంగా సర్దుకోవాల్సిందే. అయినా రుచి అనేది నీ చేతిలో ఉంటది తల్లి.
అని అత్తగారు చెప్పటంతో anamika సరే అని వంట చేస్తుంది. anamika చీర కట్టుకుని పల్లెటూరి వాళ్ళలాగా పూలు పెట్టుకుని కాళ్లకు గజ్జెలు కట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వింతగా చూస్తూ ఉంటారు. అదంతా గమనించిన రమేషు, anamika, దయచేసి నువ్వు బయటికి రామాకు. ఇక్కడ వాళ్ళందరూ నిన్ను వింతగా చూస్తున్నారు. నేను నా భార్య అని నీ గురించి చెప్పుకోవాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది.
అని ఇష్టం వచ్చినట్టు తిట్టి లోపలికి వెళ్తాడు. పాపం ఆ మాటలకి anamika చాలా బాధపడుతుంది. ఆమె అత్తగారితో చెప్పి ఇంకా బాధపడుతుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. పల్లెటూరు అమ్మాయి అయినప్పటికీ ఇంటికొచ్చిన రమేష్ ఫ్రెండ్స్తో గాని చుట్టాలతో గాని చాలా బాగా మాట్లాడుతూ వాళ్లకి భోజనం పెట్టి గాని పంపించేది కాదు anamika. ఇదంతా రమేష్కి బాగా అనిపించేది. వాళ్ళ స్నేహితులందరూ కూడా అనామికని పొగుడుతూ ఉంటే అతను కూడా మనసులో చాలా సంతోషపడేవాడు. కొన్ని రోజుల తర్వాత రమేష్ తన మనసుని మార్చుకుని anamika మీద చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక భార్యాభర్తల మధ్య బంధం బలంగా ఏర్పడుతుంది. anamika, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకున్నా సరే నువ్వు పల్లెటూరులో ఎలా అయితే ఉన్నావో ఇక్కడ కూడా అలాగే నీకు నచ్చినట్టుగా ఉండు. నీకోసం నేను ప్రత్యేకంగా మనం మాత్రం ఉండేలాగా ఒక పెద్ద ఇంటిని కొంటాను. ఈ ఇంటిని అమ్మేద్దాన్లే. ఆ మాటలకు anamika చాలా సంతోషపడుతుంది. అన్నట్టుగానే ఒక మంచి ఇల్లును కొంటాడు రమేష్. అక్కడ anamika చక్కగా ముగ్గులు పెట్టుకుని పెరట్లో పూల తోటలు వేసుకుని చక్కగా కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ సంతోషంగా ఉండేది. అదంతా చుట్టుపక్కల వాళ్ళకేమో అయోమయంగా ఉండేది. చాలామంది దాని గురించి ఆరా తీసేవాళ్ళు. అనామికతో మాట్లాడి విషయం తెలుసుకుని వాళ్ళు కూడా anamika లాగానే చేయటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత అవనికి పట్నంలో ఉద్యోగం వస్తుంది. తను anamika దగ్గరికి వస్తుంది. తను పట్నం వచ్చిన తర్వాత కొన్ని రోజులు అక్కడి నుంచి ఉద్యోగానికి వెళ్తూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత స్నేహితులు పరిచయం అవుతారు. స్నేహితుల పరిచయం వల్ల తను వేరే చోటుకి వెళ్ళిపోతుంది. ఇక తను అక్కడే ఉంటుంది. తన ప్రవర్తన చాలా మారిపోతుంది. వేషధారణ కూడా చాలా మార్పు వచ్చేస్తుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. కొన్ని నెలల తర్వాత anamika అవనిని ఇంటికి రమ్మని పిలుస్తుంది. అప్పుడు తన ఇంటికి వస్తుంది. పొట్టి పొట్టి బట్టలతో అక్కడికి రావటంతో అవనిని చూసి anamika ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటవని ఇలాంటి బట్టలు వేసుకుని వచ్చావు? అక్క, మనం పట్నంలో ఉంటున్నాం, అందరూ ఇలాంటి బట్టలు వేసుకుంటున్నారు. నువ్వు ఎప్పుడు బయట చూడలేదా? మనం పల్లెటూళ్ళోలాగా ఇలా ఉండకూడదక్క. అసలు వీళ్ళు విలువివ్వరు.
చూడవని, విలువ అనేది మనం వేసుకునే బట్టల ద్వారా కూడా మనకొస్తుంది. అలాగే నీ మాట తీరుని బట్టి మొదటొస్తుందని మాత్రం అసలు మర్చిపోకు. ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికొచ్చేటప్పుడు ఇలాంటి బట్టలు వేసుకుని మాత్రం రాకు. ఆ మాటలు అవని విని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika పిలుస్తున్నా సరే అస్సలు పట్టించుకోదు. అప్పుడు రమేష్ తన మనసులో, ఆ రోజు నేను అవనిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. మా అమ్మా నాన్న చెప్పినట్టు అనామికాని చేసుకోవటం చాలా మంచి పనైంది. బట్టల విషయం పక్కన పెడితే నాకు విలువ అస్సలు ఇచ్చేది కాదు. ఆ అమ్మాయికి పొగరు చాలా ఉంది అని తన మనసులోనే అనుకుంటాడు. శారదా ప్రసాద్లు కూడా అలాగే అనుకుంటారు. కొన్ని రోజుల తర్వాత అవనికి కూడా పెళ్ళవుతుంది. తను అదే పట్నంలో ఉన్నప్పటికీ ఎప్పుడూ గొడవలతోనే ఉంటారు. కానీ anamika దంపతులు మాత్రం చాలా అన్యోన్యంగా చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
శారద తన ఇద్దరి కొడుకుల్ని పిలిచి వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది.
చూడండి బాబు, ఇంక నా పని అయిపోయింది. మీరు ఉద్యోగాలు చేస్తున్నారుగా, ఇక మీరు పెళ్లి చేసుకుంటే మీ పెళ్ళిళ్ళు చూసి సంతోషం కన్ను మోస్తాను.
ఆ మాటలు విన్న చిన్నవాడు, సరే అమ్మా, నేను పెళ్లి చేసుకుంటాను.
మరి నీ సంగతి ఏంటి రమేషు?
నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకు పెళ్లి చేసుకోను. ఇప్పుడు నేను ఖాళీగా ఉండటం ఇష్టం లేక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాను. దయచేసి పెళ్లి విషయంలో నన్ను ఇబ్బంది పెట్టద్దు. తమ్ముడికి పెళ్లి చేసేయండి. అందుకు శారద సరే అంటుంది. అవని అనే అమ్మాయితో శేఖర్కి పెళ్లి జరిపిస్తుంది. అవని కుటుంబంతో చాలా చక్కగా కలిసిపోతుంది. అలా కుటుంబం అంతా చాలా చక్కగా సాగిపోతూ ఉంటుంది. రమేష్కి కూడా గవర్నమెంట్ ఇంజనీర్గా ఉద్యోగం వస్తుంది. చాలా సంతోషపడుతూ కుటుంబానికి ఆ విషయం చెప్తాడు. కుటుంబం అంతా ఎంతగానో సంతోషపడుతుంది.
ఇంకెందుకు ఆలస్యం, సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను, సరేనా?
అందుకు రమేష్ కూడా సరే అని చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత anamika అనే అమ్మాయితో రమేష్కి ఘనంగా పెళ్లి జరుగుతుంది. anamika ఇంటికి పెద్ద కోడలు అని కొంచెం గర్వంతో ఉండేది. అవనిని చిన్నచూపు చూస్తూ ఉండేది. ఆమె వరుస అత్తాకోడళ్ళిద్దరికీ నచ్చేది కాదు. ఒకరోజు అవని అత్తగారితో ఇలా అంటుంది.
ఇంటికి పెద్ద కోళ్ళైనంత మాత్రాన ఏది చెప్తే అది నేనెలా చేస్తాను? నాకంటూ కొన్ని కోరికలుంటాయి కదా. నిన్న వంట చేసింది, వంకాయ కూర చేయొద్దక్కా అని చెప్పాను. కావాలని వంకాయ కూర చేసింది. వంకాయని నేను తినను, మీ అబ్బాయి తినము. వాళ్ళ ఆయనకి ఇష్టమని చేశానని చెప్పింది. మా వారికి ఇంకోటి ఎవరు చేసి సరిపోతుంది కదా, నన్ను చేసుకొని చెప్తే బాగుండేది కదా. గట్టిగా అరవబాక, ఆనా మీకు వచ్చిందంటే గొడవ పెట్టుకుంటది.
ఇంతలో anamika అక్కడికి రానే వస్తుంది.
గొడవ పెట్టుకోకుండా ఎలా ఉంటాను అత్తయ్య? నేను ముందే చెప్పాను, పెళ్లి చూపుల రోజే చెప్పా, ఇంటి పెత్తనమంతా నాదై ఉండాలి అని. ఇంట్లో నేను ఏది చేస్తే మీరు అదే తినాలి, ఏది చెప్తే అదే చేయాలి. అలా ఎలా కుదురుతుంది? తోటికోడళ్ళ మన తర్వాత అన్నీ పంచుకోవాలి. కాదు కూడదంటే నేను ప్రత్యేకంగా ఇంకో కుంపటి పెట్టుకుంటాను. అయితే అలాగే చెయ్యి.
ఆ మాటలకు అవని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రెండు కుంపట్లు ఏర్పడతాయి ఆ ఇంట్లో. ఎవరి వంట వాళ్ళు చేసుకుంటారు, ఎవరి బట్టలు వాళ్లే శుభ్రం చేసుకుంటారు, ఎవరి పనులు వాళ్లే చేసుకుంటారు. అత్తగారి పనులు ఎవ్వరూ పట్టించుకోరు. అత్తగారు చేసేదేమీ లేక తన పని తాను చేసుకుంటుంది, తన వంట తాను చేసుకుంటూ ఉంటుంది. ఇంట్లో జరుగుతున్న విషయాలేవి కూడా రమేష్కి శేఖర్కి అర్థం కాదు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పెరట్లో కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటూ ఉంటే రమేష్ దానిని మేడపై నుంచి గమనిస్తాడు. తను కొంచెం కంగారుగా ఇంట్లోకొచ్చే సమయానికి anamika వంటగదిలో ఒక పక్క వంట చేస్తూ ఉంటే మరొక పక్క అవని వంట చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అతను చాలా కోపంగా, ఏం జరుగుతుంది ఇంట్లో? అమ్మ పెరట్లో వంటెందుకు చేస్తుంది? మీరిద్దరూ ఇక్కడెందుకు వేర్వేరుగా వంట చేస్తున్నారు? నాకు ఈ విషయం తెలియాలి అని చాలా కోపంగా అరుస్తాడు. ఇంతలో శేఖర్ కూడా అక్కడికొస్తాడు. శారద అక్కడికొస్తుంది. వాళ్ళు కంగారుగా ఏం జరిగిందని అడుగుతారు. ఇంట్లో ఏమైందో మీ ఆడవాళ్లే చెప్పాలి అని గట్టిగా నిలదీస్తాడు. అప్పుడు అవని జరిగిన విషయం చెప్తుంది.
అది విని రమేష్ చాలా కోపం తెచ్చుకుంటాడు. anamika, ఎందుకు నువ్వు వాళ్ళని చిన్నచూపు చూస్తున్నావు? వాళ్ళు నిన్ను చూసి ఎందుకు భయపడాలి? నువ్వేమైనా ఆకాశం నుంచి ఊడిపడ్డావా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు వాళ్ళంటే నీకొక చులకన భావన?
అది కాదండి, ఇంటికి పెద్ద కోడల్ని కనుక నా మాట అందరూ వినాలి కదా.
ముందు నువ్వు మా అమ్మకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. అమ్మ చెప్పిన మాట విను. ఆ తర్వాత ఈ పంచాయతీలన్నీ చెయ్యి అని తిడుతూనే అవనితో ఇలా అంటాడు. నా భార్య కంటే బుద్ధి లేదు, నీ బుద్ధేమైందమ్మా అవని? నువ్వు కనీసం మా అమ్మ బాగోగులు కూడా చూసుకోలేవా? ఇంతలో శేఖర్ అవనిని కొట్టబోతూ ఉండగా రమేష్ అడ్డుకొని, ఒక్క నిమిషం ఆగు, ఇలా చేయటం తప్పు అంటూ అతన్ని అడ్డుకుంటాడు. అమ్మా, ఇంట్లో ఇన్ని జరుగుతుంటే నువ్వెందుకమ్మా నాకు చెప్పకుండా ఉన్నావు?
అది కాదురా, కొత్త కోడల్లే, పైగా ఇంటికి పెద్ద కోడలని చెప్పలేదు. కొన్ని రోజులు పోతే తనే తెలుసుకుంటది, మారిపోద్ది అనుకున్నా. ఇంత దూరం వద్దని అసలు అనుకోలేదుగా.
ఇప్పుడు ఈ విషయం నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే వేరే కాపురం పెట్టమని చెప్పేదేమో. ఆ మాట అనగానే ఒక వ్యక్తి అక్కడికొస్తాడు. అమ్మా anamika గారు, మీరు చెప్పినట్టుగానే ఊళ్ళో మంచి ఇల్లు చూశాను. అద్దె 10,000 రూపాయలు, ఓనర్ ఫోన్ నెంబర్ కూడా తీసుకొచ్చాను అని చెప్పటంతో అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. anamika వచ్చిన వ్యక్తిని వెళ్ళమంటూ సైగ చేస్తుంది. రమేష్కి చాలా కోపం వస్తుంది. ఇప్పుడే కదా మనం దాని గురించి అనుకుంటున్నాం. ఆ ఇల్లు ఎవరి కోసం తీసుకున్నావు anamika?
ఈ ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే కొత్తగా ఇల్లు తీసుకున్నాను. నిదానంగా మీకు చెప్పొచ్చు అనుకున్నాను, కానీ ఇలా జరిగిపోయింది.
వీళ్లతో పాటు కలిసి ఉండటం నీకు ఇష్టం లేదా? వాళ్ళకి నీకు ఎందులో తేడా కనిపించింది?
ఎందుకు లేదు, మీ అమ్మగారు మీ నాన్నగారు చనిపోయిన వెంటనే ప్రసాద్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఆయనతో సంతోషంగా ఉంది. నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నారు. శేఖర్కి నీకు తల్లి ఒక్కడైనా తండ్రులు మాత్రం వేరు. అది నాకు అసలు నచ్చలేదు. అలాగే అవని నాకంటే పెద్దగా చదువుకున్నది కాదు, నాకంటే అందగత్తి కాదు, నాతో పాటు సమానంగా డబ్బు లేదు. ఇలాంటి వాళ్ళతో కలిసి నేనెలా ఉంటాను?
ఆ మాట వినగానే రమేష్, శేఖర్ ఇద్దరూ చాలా కోపంగా anamika వైపు చూస్తారు. anamika, నిన్నేమన్నా పిచ్చి కుక్క కరిసిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. మా అమ్మ నేను నాన్న కావాలి అని ఏడుస్తున్నానన్న ఉద్దేశంతో మా మామయ్య బలవంతంగా పెళ్లి చేశారు. అందులో తప్పే ఉంది. చదువుకున్నానని అంటున్నావు, ఇలాగైనా నువ్వు మాట్లాడేది? చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకుంటే బావుండేది. డబ్బు అందం చూసి మురిసిపోతున్నావు, ఇది సరైంది కాదనామిక అంటూ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ఆమెను తిట్టడం మొదలు పెడతారు. వాళ్ల మాటలన్నీ భరించలేక anamika చాలా కోపంగా
అసలు ఇంటికి నేను కోడలుగా ఎందుకు వచ్చానో అనిపిస్తుంది. ఇప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నా స్థాయికి తగ్గవాడిని పెళ్లి చేసుకుని మీకంటే హుందాగా బ్రతుకుతాను, బ్రతికి చూపిస్తాను.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళెవ్వరూ కూడా ఆమెని ఉండమ్మా అని అనలేదు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఎవరి పాటుకు వాళ్ళుంటారు. anamika తండ్రి దగ్గరకు సరాసరి వెళ్తుంది.
నేను ఆ ఇంటిని వదిలిపెట్టి వచ్చేశాను. రమేష్కి విడాకులు ఇచ్చేస్తాను. నాకు ఇంకొక పెళ్లి చేయండి.
ఆ మాట వినగానే తండ్రి ఆమె వైపు చాలా కోపంగా చూస్తాడు. ఇంతలో anamika తల్లి లక్ష్మి అక్కడికొస్తుంది.
పెళ్ళంటే నీకు ఆషామాషీగా ఉందా? నీకు జరిగింది బొమ్మల పెళ్ళనుకున్నావా? నువ్విలా ఇంట్లో నుంచి వస్తే ఇంట్లో నుంచి వచ్చిందని ఎవరు అనరమ్మా, మొగుడిని వదిలేసి వచ్చిందనే అంటారు. జరిగిందేంటో నాకు మీ అత్తగారు మొత్తం చెప్పింది. నోరు మూసుకొని తిరిగి అక్కడికి వెళ్ళు, లేదంటే నీ పరిస్థితి ఇంకోలా ఉంటది. నేను చెప్పింది వింటారా? మా అత్తగారు చెప్పిన మాటలు వింటారా? నాకు ఆ కుటుంబం ఎలాగూ నచ్చలేదు, అక్కడ మనుషులు నచ్చలేదు.
సరే, నేను నీకు మళ్ళీ పెళ్లి చేస్తాను. అక్కడ కూడా మనుషులు నచ్చకపోతే మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తావా? మళ్ళీ ఇంకో పెళ్లి చేయమంటావా? అప్పుడు నిన్ను అందరూ ఏమంటారో తెలుసా? నా నోటితో నేను చెప్పలేను. ఆ మాటకి anamika పెద్దగా నాన్న అని అరుస్తుంది. చూడనామిక, నువ్వు గౌరవంగా ఉండాలన్నా, మేమిక్కడ గౌరవంగా బ్రతకాలన్నా నువ్వక్కడికి వెళ్ళాలి. నీ అహంకారం తగ్గించుకోవాలి. నువ్విప్పుడు ఒక కుటుంబానికి పెద్ద కోడలివి. ఆ సంగతి గుర్తుపెట్టుకుని బ్రతకాలి. లేదంటే సమాజం నిన్ను చూసే చూపుకి ఒక్క రోజు కూడా బ్రతకలేవు. anamika తండ్రితో కూడా చాలా పెద్ద గొడవే పెట్టుకుంటుంది. ఇంతలో తల్లి ఆమె చెంపని వాయిస్తుంది. anamika ఏడుస్తూ ఉండగా తల్లి ఇలా అంటుంది,
ఎందుకే నీకెంత అహంకారం పుట్టింది? ఏం చూసుకో నీకు అహంకారం? నీలాంటి ఆడదాన్ని బయటికి వెళ్తే ఎలా చూస్తారో తెలుసా? వాళ్ళని సూటిపోటి మాటలకు నువ్వు అసలు బ్రతకలేవు
అని సమాజంలో జరుగుతున్న వాటి గురించి వివరిస్తుంది. ఇక అవన్నీ వినలేక anamika
అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. నేనిక్కడ ఒక క్షణం కూడా ఉండను. నన్ను మా అత్తగారింటికి పంపించేయండి. నాకు బుద్ధొచ్చింది
అని అనటంతో వాళ్ళు ఆమెను అక్కడికి తీసుకువెళ్తారు. జరిగిన దానికి అనామికతో పాటు వాళ్ళు కూడా క్షమాపణ కోరుకుంటారు. అయ్యో, మీరు క్షమాపణ చెప్పడం ఎందుకు? జరిగిన దాని గురించి మర్చిపోండి.
మీరమ్మాయికి బుద్ధి చెప్పి ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా సంతోషం. ఈ విషయాన్ని అందరిక్కడే మర్చిపోదాం. నలుగురికి తెలిస్తే మన కుటుంబం గురించి చాలా చిన్న చూపు ఏర్పడుద్ది.
అందుకు వాళ్ళు, మేము విషయాన్ని ఇక్కడే మర్చిపోతాం, మీరు దాని గురించి అసలు బాధపడకండి అని చెప్తారు. ఇక anamika వాళ్ళందరికీ మరొక్కసారి క్షమాపణ కోరుకుంటుంది. అత్తగారికి మరీ మరీ క్షమాపణ చెప్తూ, మరొక్కసారి నా వల్ల తప్పు జరగదత్తయ్యా, అలాగే అవని ఇంకెప్పుడు కూడా నిన్ను పన్నెత్తి ఒక్క మాట కూడా అనను అని చెప్తుంది. ఇద్దరికీ మరోసారి క్షమాపణ కోరుతున్నానని క్షమించండి అంటూ వాళ్ళని బ్రతిమిలాడుతుంది. ఇక వాళ్ళిద్దరూ మరేం పర్వాలేదు, దాని గురించి వదిలేయండి అని సర్ది చెప్తారు. ఇక anamika తన మనసు మార్చుకుని ఆ కుటుంబంలో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.